ఓం శాంతి. జూలై ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి జ్ఞానరత్నాలనిచ్చేందుకు మురళిని వినిపించేందుకు వచ్చారు. అందువలన మీరెప్పుడూ మురళిని మిస్ చేయరాదు. మురళిపై ప్రేమ లేకుంటే తండ్రిపై కూడా ప్రేమ లేనట్లే. ప్రశ్న: ఈ జ్ఞానము ద్వారా ధారణ చేసే అన్నింటికంటే మంచి స్వభావం, క్యారెక్టర్ ఏది? జవాబు: నిర్వికారులుగా అవ్వడం అన్నిటికంటే మంచి స్వభావం. ఈ ప్రపంచమంతా వికారాలతో నిండి ఉంది. వికారమంటేనే సంస్కారహీనము. ఈ జ్ఞానము మీకిప్పుడు లభించింది. నిర్వికారీ ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు తండ్రి వచ్చారు. నిర్వికారీ దేవతలు సత్శీలము, మంచి స్వభావం గలవారు. తండ్రి స్మృతి ద్వారా స్వభావం బాగుపడుతుంది. ఓం శాంతి. పిల్లలు, మీరు చదువును ఎప్పటికీ మిస్ చేయరాదు. ఒకవేళ చదువును మిస్ చేస్తే పదవి నుండి కూడా మిస్ అయిపోతారు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు ఎక్కడ కూర్చొని ఉన్నారు? భగవంతుని ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయములో కూర్చొని ఉన్నారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మనము ఈ విశ్వవిద్యాలయములో చేరుతామని మన తండ్రి కేవలం తండ్రే కాక టీచరు, గురువు కూడా అని మీకు తెలుసు. ప్రపంచములో తండ్రి, టీచర్, గురువు వేరువేరుగా ఉంటారు. కానీ ఇక్కడ ముగ్గురు ఒకే మూర్తి. కానీ ముగ్గురి కర్తవ్యము చేస్తున్నారు. అనగా తండ్రిగా అవుతారు, టీచరుగా కూడా అవుతారు, గురువుగా కూడా అవుతారు. మానవ జీవితంలో ఈ ముగ్గురు ముఖ్యులు. వారే తండ్రి, టీచర్ మరియు గురువు. మూడు పాత్రలు స్వయంగా వారే అభినయిస్తారు. ఒక్కొక్క విషయాన్ని అర్థం చేసుకొని పిల్లలైన మీరు చాలా సంతోషంగా ఉండాలి. అంతేకాక ఇలాంటి త్రిమూర్తి విశ్వవిద్యాలయములో చాలామందిని తీసుకొచ్చి చేర్పించాలి.
ఏ ఏ విశ్వవిద్యాలయములో చదువు బాగుంటుందో అక్కడ చదువుకునేవారు ఇతరులకు కూడా ఈ విశ్వవిద్యాలయములో చదవండి, ఇక్కడ చాలా మంచి చదువు లభిస్తుంది మరియు స్వభావము కూడా బాగుపడుతుందని చెప్తూ ఉంటారు. పిల్లలైన మీరు కూడా ఇతరులను తీసుకురావాలి. మాతలకు మాతలు, పురుషులకు పురుషులు అర్థం చేయించాలి. చూడండి, వీరు తండ్రి, టీచర్ మరియు గురువు కూడా. ఈ విధంగా అర్థం చేయిస్తున్నామా లేదా అని ప్రతి ఒక్కరూ తమను తాము మనసులో ప్రశ్నించుకోండి. వీరు సుప్రీం తండ్రి, సుప్రీం టీచరు మరియు సుప్రీం గురువు కూడా అని ఎప్పుడైనా తమ బంధుమిత్రులకు, సఖులకు తండ్రిని గురించి అర్థం చేయించారా? ఈ తండ్రి సుప్రీం తండ్రి దేవీ దేవతలుగా తయారు చేస్తారు. తండ్రి తమ సమానంగా అనగా తండ్రిగా చేయరు. పోతే వారి మహిమలో పిల్లలను కూడా తమ సమానంగా చేస్తారు. తండ్రి కర్తవ్యము పాలన, పోషణ చేయడం, ప్రేమించడం. ఇలాంటి తండ్రిని తప్పకుండా స్మృతి చెయ్యాలి. వారిని ఎవ్వరితోనూ పోల్చలేము. గురువు ద్వారా శాంతి లభిస్తుందని చెప్తారు. కానీ వీరు విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. నేను సర్వాత్మలకు తండ్రినని ఎవ్వరూ చెప్పరు. సర్వాత్మలకు తండ్రి ఎవరో ఎవ్వరికీ తెలీదు. ఒకే బేహద్ తండ్రిని హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ గాడ్ ఫాదర్ అని తప్పకుండా అంటారు. బుద్ధి తప్పకుండా నిరాకారుని వైపుకే వెళ్తుంది. ఇది ఎవరు చెప్తారు? గాడ్ ఫాదర్ అని ఆత్మయే చెప్తుంది. అందువలన వారిని తప్పకుండా కలుసుకోవాలి కదా. కేవలం తండ్రి అని అంటూ వారిని ఎప్పుడూ కలవకపోతే వారు తండ్రి ఎలా అవుతారు? ప్రపంచములోని పిల్లలందరికీ ఉన్న ఆశను వారు పూర్తి చేస్తారు. శాంతిధామానికి వెళ్ళాలనే కోరిక అందరికీ ఉంటుంది. ఆత్మకు ఇల్లు గుర్తుకొస్తుంది. రావణరాజ్యములో ఆత్మ అలిసిపోయింది. ఆంగ్లములో కూడా ఓ భగవంతుడా, తండ్రి, ముక్తము చేయండని వేడుకుంటారు.
తమో ప్రధానమవుతూ పాత్ర చేస్తూ చేస్తూ శాంతిధామానికి వెళ్ళిపోతారు. మళ్ళీ మొదట సుఖధామములోకి వస్తారు. అంతేగాని మొదట వస్తూనే వికారులుగా అవుతారని కాదు. ఇది వేశ్యాలయము, రావణరాజ్యము. దీనిని రౌరవ నరకమని అంటారని తండ్రి అర్థం చేయిస్తారు. భారతదేశంలో లేక ఈ ప్రపంచములో ఎన్ని శాస్త్రాలు, ఎన్ని చదువుకునే పుస్తకాలు ఉన్నాయి? ఇవన్నీ సమాప్తమైపోతాయి. తండ్రి మనకిచ్చే కానుక ఎప్పటికీ కాలిపోయేది కాదు. ఇది ధారణ చేయాల్సిన విషయము. పనికిరాని వస్తువులు తగులవేయబడతాయి. తగలబెట్టేందుకు ఈ జ్ఞానము శాస్త్రమేమీ కాదు. మీకు లభించు ఈ జ్ఞానము ద్వారా ఇరవై ఒక్క జన్మల వరకు పదవిని పొందుతారు. దీని శాస్త్రాలను కాల్చివేయరు. ఈ జ్ఞానము దానంతటా అదే ప్రాయలోపమైపోతుంది. ఈ జ్ఞానము చదివే పుస్తకము వంటిది కాదు. జ్ఞాన విజ్ఞాన భవనమనే పేరు కూడా ఉంది. కానీ దానికి ఈ పేరు ఎందుకు వచ్చింది, దీని అర్థమేమిటని ఎవ్వరికీ తెలీదు. జ్ఞాన విజ్ఞానాల మహిమ ఎంతో గొప్పది. జ్ఞానము అనగా సృష్టిచక్ర జ్ఞానము. దానిని మీరిప్పుడు ధారణ చేస్తారు. విజ్ఞానమనగా శాంతిధామము. జ్ఞానము నుండి కూడా మీరు అతీతంగా వెళ్తారు. జ్ఞానములోని చదువు ఆధారముతో మళ్ళీ మీరు రాజ్యము చేస్తారు. ఆత్మలందరి తండ్రి వచ్చి చదివిస్తున్నారని మీరు భావిస్తారు. లేకపోతే భగవాను వాచ అనునది లోపిస్తుంది. భగవంతుడు ఏ శాస్త్రాలను చదువుకొని రారు. భగవంతునిలో అయితే జ్ఞాన విజ్ఞానము రెండూ ఉన్నాయి. ఎవరు ఎలా ఉంటారో అలా ఇతరులను తయారు చేస్తారు. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. జ్ఞానము కంటే విజ్ఞానము చాలా సూక్ష్మమైనది. జ్ఞానము కంటే అతీతంగా వెళ్ళాలి. జ్ఞానము స్థూలమైనది. మనము చదివించినప్పుడు శబ్దము వస్తుంది కదా. విజ్ఞానము సూక్ష్మమైనది. ఇందులో శబ్దము నుండి అతీతంగా శాంతిలోకి వెళ్ళాల్సి ఉంటుంది.
అటువంటి శాంతి కొరకే వెతుకుతూ ఉన్నారు. సన్యాసుల వద్దకు వెళ్తారు. కానీ తండ్రి వద్ద ఉన్న వస్తువు మరెవ్వరి నుండి లభించజాలదు. హఠయోగము చేస్తారు, గోతిలో కూర్చుంటారు. కానీ వాటి ద్వారా ఏ శాంతి లభించదు. ఇక్కడ ఏ కష్టమూ లేదు. చదువు కూడా చాలా సహజమైనది. ఏడు రోజుల కోర్సు తీసుకోబడుతుంది. ఏడు రోజులు కోర్సు పూర్తి చేసి ఎక్కడికైనా బయటకు వెళ్ళవచ్చు. ఇలాంటి కోర్సు మరే ఇతర దైహిక కాలేజీలో చేయలేరు. మీ కొరకు ఏడు రోజుల కోర్సు ఉంది. అందులో అన్నీ అర్థం చేయించబడతాయి. కానీ ఏడు రోజుల సమయము ఎవ్వరూ ఇవ్వలేరు. బుద్ధియోగము ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. మీరైతే భట్టీలో ఉండేవారు. అప్పుడు ఎవరి ముఖము చూసేవారు కాదు, ఎవరితోనూ మాట్లాడేవారు కాదు, బయటకు కూడా వచ్చేవారు కాదు. తపస్సు చేసేందుకు సముద్ర తీరములో స్మృతిలో కూర్చునేవారు. ఆ సమయములో ఈ చక్రము గురించి తెలీదు, ఈ చదువు గురించి కూడా అర్థమయ్యేది కాదు. మొట్టమొదట బాబాతో యోగముండాలి, తండ్రి పరిచయము కావాలి, తర్వాత టీచర్ కావాలి. మొదట తండ్రితో యోగం ఎలా జోడించాలో నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ తండ్రి అశరీరి, మరెవ్వరూ ఈ విషయము అంగీకరించరు. భగవంతుడు సర్వవ్యాపి అని అంటారు, అంతే. సర్వవ్యాపి జ్ఞానమే కొనసాగుతూ ఉంది. ఇప్పుడు మీ బుద్ధిలో ఆ విషయం లేదు. మీరు విద్యార్థులు. తండ్రి చెప్తున్నారు, మీ వ్యాపారాలు మొదలైనవి చేసుకోండి, కానీ తరగతిలో తప్పకుండా చదవండి. భలే గృహస్థ వ్యవహారములో కూడా ఉండండి. పాఠశాలకు వెళ్ళకపోతే తండ్రి కూడా ఏమి చేయగలరు? అరే, భగవాన్ భగవతిగా చేసేందుకు స్వయం భగవంతుడే చదివిస్తున్నారు. భగవాను వాచ, నేను మిమ్మల్ని రాజులకు రాజుగా చేస్తాను. మరి భగవంతునితో రాజయోగాన్ని నేర్చుకోరా?
ఇలాంటి చదువును నేర్చుకోకుండా ఎవరు ఉండగలరు? అందుకే మీరు పారిపోయి వచ్చారు. విషము నుండి రక్షించుకునేందుకు పారిపోయి వచ్చారు. అప్పుడు మీరు వచ్చి భట్టీలో కూర్చున్నారు. ఇక మిమ్మల్ని ఎవ్వరూ చూడలేకపోయారు, కలుసుకోలేకపోయారు. అప్పుడు మీరు ఎవ్వరినీ చూసేవారే కాదు. మరి మనస్సును ఎవరితో జోడించాలి? భగవంతుడు చదివిస్తున్నారని పిల్లలకు నిశ్చయము కూడా ఉంది. అయినా జబ్బుగా ఉందని, పని ఉందని సాకులు చెప్తారు. తండ్రి చాలా షిఫ్ట్లల్లో చెప్పగలరు. ఈ రోజుల్లో పాఠశాలలో చాలా షిఫ్ట్లు పెడతారు. ఇక్కడ చదువు ఎక్కువగా ఏమీ లేదు. కేవలం తండ్రిని మరియు ఆస్తిని అర్థం చేసుకునేందుకు మంచి బుద్ధి ఉండాలి. తండ్రిని మరియు ఆస్తిని స్మృతి చేయండని అందరికీ చెప్పండి. త్రిమూర్తి చిత్రాలను చాలా తయారు చేశారు. కానీ పైన శివబాబాను చూపించరు. గీతా భగవానుడు శివుడని, వారి ద్వారా ఈ జ్ఞానము తీసుకుని విష్ణువుగా అవుతారని ఎవ్వరికీ తెలీదు. ఇది రాజయోగము కదా. ఇప్పుడిది అనేక జన్మల అంతిమ జన్మ. ఎంత సులభమైన వివరణ! పుస్తకాలు మొదలైనవేవి చేతిలో ఉండవు. కేవలం ఒక బ్యాడ్జ్ ఉండాలి. అందులో కూడా కేవలం త్రిమూర్తి చిత్రము ఉండాలి. బ్యాడ్జ్ను చూపిస్తూ తండ్రి బ్రహ్మ ద్వారా ఎలా చదివించి విష్ణు సమానంగా తయారు చేస్తున్నారో అర్థం చేయించాలి. మేము రాధలాగా అవ్వాలని కొందరు అనుకుంటారు. కలశమైతే మాతలకు లభిస్తుంది. రాధకు అనేక జన్మల తర్వాత చివరి జన్మలో కలశము లభిస్తుంది. ఈ రహస్యము కూడా తండ్రే అర్థం చేయించగలరు. మరే మానవ మాతృలు అర్థం చేయించలేరు. మీ సేవా కేంద్రాలకు ఎంతమంది వస్తారు? కొందరైతే ఒకరోజు వస్తే నాలుగు రోజులు రారు. ఇన్ని రోజులు ఏమి చేశారని వారిని అడగాలి. తండ్రిని స్మృతి చేస్తూ ఉండినారా? స్వదర్శన చక్రాన్ని తిప్పేవారా అని వారిని అడగాలి.
చాలా రోజుల తర్వాత వచ్చే వారిని ఉత్తరాలు కూడా రాసి అడగాలి. కొందరు బదిలీ అవుతూ ఉంటారు. అయినా అక్కడ కూడా ఏదో ఒక సెంటరు ఉంటుంది. తండ్రిని స్మృతి చేయండి మరియు చక్రము తిప్పుతూ ఉండాలనే మంత్రము వారికి లభించింది. తండ్రి చాలా సహజమైన విషయాన్ని తెలిపారు. ఉన్నవి రెండే పదాలు, మన్మనాభవ, నన్ను స్మృతి చేయండి మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. ఇందులో మొత్తం చక్రమంతా వచ్చేస్తుంది. ఎవరైనా శరీరము వదిలితే ఫలానా వారు స్వర్గస్థులైనారని అంటారు. కానీ స్వర్గం ఎక్కడ ఉందో ఎవ్వరికీ తెలీదు. అక్కడ రాజ్యముండేదని మీకు తెలుసు. అక్కడ ఉన్నతమైన వారి నుండి నీచమైన వారి వరకు, షావుకార్ల నుండి పేదల వరకు అందరూ సుఖంగా ఉంటారు. ఇక్కడైతే ఇది దుఃఖ ప్రపంచము, అది సుఖ ప్రపంచము. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తారు. భలే దుకాణదారులైనా కావచ్చు, మరెవరైనా కావచ్చు, చదువుకునేందుకు సాకులు చెప్పడం మంచిది కాదు. వారు రాకపోతే వారితో మీరు తండ్రిని ఎంత స్మృతి చేశారు, సుదర్శన చక్రాన్ని తిప్పుతున్నారా అని అడగండి. తినండి, తాగండి, తిరగండి, దేనికి అడ్డులేదు. దీని కొరకు కూడా సమయాన్ని కేటాయించండి. ఇతరుల కళ్యాణము కూడా చెయ్యాలి. వస్త్రాలను శుభ్రము చేయువారు చాలామంది వస్తుంటారు. వారు ముస్లింలు లేక పారసీ లేక హిందువులు ఎవరైనా కావచ్చు. వారితో మీరు స్థూల వస్త్రాలను శుభ్రము చేయిస్తారు. కానీ శరీరము చాలా పాతదిగా మురికి పట్టి ఉంది. ఆత్మ కూడా తమోప్రధానంగా ఉంది. దానిని సతోప్రధానంగా స్వచ్ఛంగా తయారు చేసుకోవాలని చెప్పండి. ఈ ప్రపంచమంతా తమోప్రధానంగా ఉంది. పతిత కలియుగముగా పాతదైపోయింది. తమోప్రధానము నుండి సతోప్రధానంగా అవ్వాలనే లక్ష్యముంది కదా. ఇప్పుడు చెయ్యండి, చేయకపోండి, అర్థం చేసుకోండి, చేసుకోకపోండి, మీ ఇష్టము.
మీరు ఆత్మలు కదా. ఆత్మ తప్పకుండా పవిత్రంగా ఉండాలి. మీ ఆత్మ ఇప్పుడు అపవిత్రమైపోయింది. ఆత్మ మరియు శరీరము రెండూ మలినమైనాయి. దానిని శుభ్రము చేసేందుకు మీరు తండ్రిని స్మృతి చేస్తే గ్యారంటీగా ఆత్మ పూర్తిగా వంద శాతము పవిత్రమైన బంగారుగా అవుతుంది. తర్వాత ఆభరణము కూడా మంచి ప్రమాణముతో తయారవుతుంది. మీరు నమ్మండి, నమ్మకపోండి, మీ ఇష్టమని చెప్పండి. ఇది కూడా ఎంత పెద్ద సేవ! డాక్టర్ల వద్దకు వెళ్ళండి, కాలేజీలకు వెళ్ళండి, గొప్ప గొప్ప వారి వద్దకు వెళ్ళండి. క్యారెక్టర్ చాలా బాగుండాలని చెప్పండి. ఇక్కడ అందరూ క్యారెక్టర్లెస్, సంస్కారహీనులుగా ఉన్నారు. నిర్వికారులుగా అవ్వాలని తండ్రి చెప్తున్నారు. నిర్వికారి ప్రపంచము ఉండేది కదా. ఇప్పుడు వికారాలున్నాయి, అనగా క్యారెక్టర్లెస్గా ఉన్నారు. క్యారెక్టర్ చాలా చెడిపోయింది. నిర్వికారిగా అవ్వకుండా పరివర్తన అవ్వరు. ఇక్కడ మనుషులందరూ కాముకులుగా ఉన్నారు. ఇప్పుడు వికారీ ప్రపంచములో నిర్వికారీ ప్రపంచాన్ని ఒక్క తండ్రే స్థాపన చేస్తారు. పోతే పాత ప్రపంచము వినాశనమైపోతుంది. ఇది చక్రము కదా. ఈ చక్రములోని జ్ఞాన వివరణ చాలా బాగుంది. ఇది నిర్వికారీ ప్రపంచంగా ఉండేది. అక్కడ దేవీ దేవతలు రాజ్యము చేసేవారు. వారిప్పుడు ఎక్కడికి వెళ్ళారు? ఆత్మ నశించదు. ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. దేవీ దేవతలు కూడా ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నారు. మీరిప్పుడు తెలివైన వారిగా అయ్యారు. ఇంతకు ముందు మీకేమీ తెలిసేది కాదు. ఈ పాత ప్రపంచము ఇప్పుడు ఎంత మురికిగా ఉంది. బాబా చెప్పినవన్నీ యథార్థమేనని మీరు అనుభూతి చేస్తున్నారు. అక్కడ ఉండేదే పవిత్ర ప్రపంచము. ఇది పవిత్ర ప్రపంచము కాదు. కావున తమను తాము దేవతలమనుకునే బదులుగా హిందువులని పేరు పెట్టుకున్నారు. హిందుస్థాన్లో ఉన్న వారిని హిందువులని అంటున్నారు. దేవతలు స్వర్గములో ఉంటారు. మీరిప్పుడు ఈ చక్రాన్ని అర్థం చేసుకున్నారు.
తెలివైన వారు బాగా అర్థం చేసుకోగలరు. తండ్రి ఎలా అర్థం చేయిస్తారో మళ్ళీ అదే విధంగా రిపీట్ చేయాలి. ముఖ్య ముఖ్యమైన విషయాలను రాసుకుంటూ ఉండండి. తర్వాత తండ్రి ఈ పాయింట్లు వినిపించారని చెప్పండి. నేను గీతా జ్ఞానమును వినిపిస్తున్నానని చెప్పండి. ఇది గీతా యుగము. నాలుగు యుగాలున్నాయని అందరికీ తెలుసు. ఇది లీపు యుగము. ఈ సంగమ యుగము గురించి ఎవ్వరికీ తెలీదు. ఇది పురుషోత్తమ సంగమ యుగమని మీకు తెలుసు. మనుషులు శివజయంతిని కూడా జరుపుకుంటారు. కానీ వారు ఎప్పుడు వచ్చారో, వచ్చి ఏం చేశారో ఎవ్వరికీ తెలీదు. శివజయంతి తర్వాత కృష్ణ జయంతి, ఆ తర్వాత రామ జయంతి. అయితే జగదాంబ జగత్పితల జయంతిని ఎవ్వరూ జరుపుకోరు. అందరూ నెంబర్ వారుగా వస్తారు కదా. మీకిప్పుడు ఈ జ్ఞానమంతా లభిస్తుంది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మనందరి తండ్రి పరమపిత, పరమ టీచరు, పరమ సద్గురువు అను విషయాన్ని అందరికీ వినిపించాలి. తండ్రిని మరియు వారసత్వపు చదువును చదివించాలి. రెండో పాయింట్, జ్ఞానము అనగా సృష్టి చక్ర జ్ఞానాన్ని ధారణ చేసి స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. అంతేకాక విజ్ఞానము అనగా శబ్దము నుండి అతీతంగా శాంతిలోకి వెళ్ళాలి. ఏడు రోజుల కోర్సు తీసుకుని తర్వాత ఎక్కడ ఉన్నా చదువును చదువుకోవాలి. వరదానము, సేవలో గౌరవ ప్రతిష్టలనే కచ్చా ఫలాన్ని త్యాగం చేసి సదా ప్రసన్న చిత్తులుగా ఉండే అభిమానముక్త భవ. వివరణ, రాయల్ రూపము యొక్క కోరికల స్వరూపం పేరు, గౌరవం మరియు ప్రతిష్ట. ఎవరైతే పేరు కొరకు సేవ చేస్తారో వారి పేరు అల్పకాలము కొరకు ప్రసిద్ధమవుతుంది. కానీ ఉన్నతమైన పదవిలో వారి పేరు వెనక ఉంటుంది. ఎందుకంటే కచ్చా ఫలాన్ని తినేశారు.
చాలామంది పిల్లలు సేవ చేసేందుకు సేవ చేసినందుకు ఫలితంగా నాకు గౌరవం లభించాలని అనుకుంటారు. కానీ అది గౌరవం కాదు, అభిమానం. ఎక్కడ అభిమానముంటుందో అక్కడ ప్రసన్నత ఉండదు. అందువలన అభిమానముక్తులుగా అయ్యి సదా ప్రసన్నతను అనుభవం చేయండి. స్లోగన్: పరమాత్మ ప్రేమ యొక్క సుఖదాయి ఊయలలో ఊగుతూ ఉంటే దుఃఖమనే అలా రాలేదు. ఓం శాంతి.